షాపింగ్కి రావడం రావడం ముందు హోటల్ ఎద్దు సంగటి తీసుకున్నాము. సంగటి, మటను, తాలింపులు, బెండకాయ, సొరకాయ ఇవన్నీ కలిపిన ఒక కూర, ఇదంతా ఒక మతాం అనమాట మాల్యాలో. వచ్చుకొచ్చి తిన్నామబ్బా. సంగటి చేసుకొని సంగటి పెట్టుకొని తినేసి shopping చేద్దాంలే అని చెప్పి రాంగ రాగానే ఎండకు ఎందుకు పోయి కూర్చుంటే చల్లగా ఏసీలో ఉంటుంది అని చెప్పి హోటల్లో కూర్చొని తినేసి shopping చేసుకున్నాం. ఇప్పుడు షాపింగ్కి వచ్చేసినాం అనమాట. షాపింగ్కి వచ్చి వచ్చిన ఆయన గుడ్డలు అన్ని బిత్తర గుడ్డలే, మోకాల కాడికి తొడల కాడికి అసలు చూడు గుడ్డలు అట్టాడి జాచి ఉన్నాయి. ఓయమ్మ, ఎప్పుడు చూడలే పెద్ద పెద్ద బిత్తర బిత్తర గుడ్డలు ఎప్పుడు ఉంటాయి అబ్బా, ఏడుంటాయి అబ్బా అనుకుంటాను. చూసినాం ఈరోజు. చెప్పులు, బూట్లు ఇవన్నీ చాలా అన్నీ తక్కువ తక్కువ రేట్లో పడతా ఉన్నాయి బాగానే. shopping చేసే వాళ్ళంతా అమ్మ ఇంత పడుతుంది అంత పడుతుంది అనుకుంటే ఏం లేదు. ఆడికి ఈరోజు పోయి ఆడికి పోయి చూసి షాపింగ్లో ఒకటి కానీ అనుకున్న రేటు కన్నా తక్కువే ఉండే కానీ ఎక్కువ లేవు. shopping చేసేటప్పుడు అన్నీ మంచి ఆడవాళ్ళకి సరిపోయే నైటీలు ఇవన్నీ దండి కూడా. అబ్బా మాల్యాలో shopping చేయాలి shopping చేయాలి ఎప్పటి నుంచో కోరిక చేసినాం. shopping అంటే మరి చాలా shopping కాదులే, జస్ట్ చేయాలనుకున్నాం చేసినాము. మొగోళ్ళ గుడ్డలు, టీ షర్టులు, జీన్స్ ప్యాంట్లు, మంచి మంచి బ్రాండెడ్ సూట్లు, షూలు ఇవన్నీ. ఏమన్నా ఇంద్రలోకం ఏడిందంటే ఇండియాలోనే ఉంది. ఛా, ఇంద్రలోకం ఏడిందంటే కువైట్లో ఉందని చెప్పి నేను అనుకున్నా. అబ్బా ఎటు మళ్ళీ నా చూసి దానికి ఎన్ని కొనాలా? కళ్ళు వద్దంటాడు, ఏదో కళ్ళు కావాలంటే కడుపు వద్దంటది అంటారు చూడు పెద్దోళ్ళు సామెత, అట్టగా ఉంది. షర్ట్లు భయంకరమైన మంచి మంచి షర్ట్లు, మళ్ళీ తక్కువ రేట్లు, కానీ చేతిలో ఉండద్దు రూపాయి. ఎక్కడెక్కడ వాళ్ళంతా వచ్చి ఇక్కడ shopping చేస్తారబ్బా మాల్యాలో అంటే. పాహెల్లో అక్కడ పోతారు, అక్కడ ఉండేళ్ళు మా కానీ పాహెల్ నుంచి కూడా మాల్యాకి పోయి shopping చేస్తారని చెప్పి ఇనికిడి మనకైతే తెలీదు. ఇవన్నీ గుడ్డలు అన్నీ భయంకరమైన గుడ్డలు అయ్యబ్బో డ్రెస్సులు. మేము మాకు తెలుగులో గుడ్డలు నచ్చాయిలే. గుడ్డలు మంచి మంచి డ్రెస్సులు అంటే ఎంత మొగోళ్ళది అనమాట. బ్లాక్ ఒక పైకి వచ్చిన మాల్యాలో రెండో ఫ్లోర్కి పోతే పైకి పోతే ఆడోళ్ళ ఫ్లోర్ దాటుతానే మొగోళ్ళది. ముందు మొగోళ్ళు చూద్దాంలే ఎట్టెట్టున్నాయో చూద్దామని చెప్పి మొత్తం shopping అంతా షాపింగ్లో చూసినాము. ఓయమ్మ లంకంత కొంపలో ఎన్ని గుడ్డలు ఉన్నాయో అవన్నీ కొనాలంటే మన ఆస్తులు సరిపోతే సరిపోవు, మరి ఆస్తులు ఆడ సరిపోతాయిలే అట్టుంది. ఈ షూస్ ఇదే మొగలు అదంతా ఇవన్నీ మొగలకి ఇవంతా మొత్తం షూస్. ఈ షూస్ అన్నీ అంతా ఎంత తెలిసిన దినారు నూసు, 2 దినార్లు, 5 దినార్లు, 6 దినార్లు అంటే మన ఇండియా డబ్బు 260, 300, 450, 1000, 1200, 1600 అట్లున్నాయి షూస్ అనమాట. ఇంకా ఎక్కువ ఉన్నాయి. అంటే కామన్ మ్యాన్కి ఏం కోరుకుంటాడు అబ్బా, కొంచెం తక్కువలో చూసుకుంటాడు అయ్యి. ఇంకా ఇటు కిందకు వచ్చే ఇవన్నీ షూస్, అన్నీ లెదర్ షూస్ అనమాట. లెదర్ అదే బూట్లు బూట్లు బూట్లు, లెదర్ బూట్లు అబ్బా, చర్మం మాదిరి ఉండే బూట్లు. ఇవి కూడా అంతే రేటు, 6.5 దినారు అంటే 1500, 1600, 1700, 1800, 2000 అట్ట పడతాయి. చెప్పులు అయితే ఇంకా రేటు తక్కువ, 750 పిలిచిన నుంచి, అంటే 750 అంటే మనం 150, 100, 200 పడతాయిలే అట్ట, అంత తక్కువలో ఉంటాయి అన్నమాట. ఇక్కడ కొంటే మంచి కంపెనీలు అయితే చైనా ఎక్కువ ఉంటాయిలే. బ్రాండ్స్ అంటే చైనా బ్రాండ్ ఎక్కువ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసిన కాడికి. చైనా బ్రాండ్ ఎక్కువ ఉంటుంది, ఇండియా బ్రాండ్ చైనా బ్రాండ్ కూడా ఎక్కువ బాగా ఎక్కువ ఉంటాయి చూసేదానికి. ఇది వచ్చేసి లేడీస్ది. ఈ బా నాయన అన్నీ పల్సటి గుడ్డలు ఎట్టేసుకుంటారో మరి ఏమో నాకు తెలియదు, కానీ పలస పలసగా ఉంటాయి గుడ్డలు. గాలి వచ్చే ముందు మనిషి లేడు, ఆ గుడ్డలు లేచాయి పైకి జుమ్మున. అది ముస్లింలు వేసుకుంటే బురకాలు నల్లయి. ఇవన్నీ చూడు ఆడవాళ్ళకి ప్యాంట్ చూడు, ఇవన్నీ ఇదంతా ఆడవాళ్ళ బ్లాకు, ఆడవాళ్ళకే ఉంటాయి, ఇంకెవరికి ఉండవు. అబ్బో ఒక నాటి కాదు, అన్నీ పలసగా, ఒక్కటి మందమైంది లేదు. ఏమాత్రం గాలి లేచిందంటే కనుక ముందు ఆ గుడ్డలు లేచిపోతాయి గాలికి, మనిషి లేచిపోయేది అట్టు పక్కన పెట్టినా కానీ అట్టుంటాయి అన్నీ పలస పలస. ఇతర దేశం వాళ్ళు వాడే గుడ్డలు కదా, ఇతర దేశాల వాళ్ళకి ఏముంది, ఇప్పుడు లోపల బ్రా వేసుకుంటారు, పైన అది వేసుకుంటారు, అది ఏమైపోతుంది అన్ని రకంలో. లోపల ఒక సిమ్మి గుడ్డ కుట్టించారు మళ్ళా, అంతే. ఇదంతా ఆడవాళ్ళ బ్లాకు. మంచి అయితే తక్కువ రేటు చూసేదానికి అన్నీ ఉన్నాయి. అమ్మో ఎవరైనా చూస్తే భయపడారు రేటు ఎక్కువ ఉంటాయి. కాదు, మొబైల్ పాయింట్లు అంట ఇవన్నీ తక్కువ తక్కువ రేట్లే. ఏమో ఏమో ఈ నుంచి కొంటున్నారు కొన్ని వంద, ఏమో ఎంత ఎంత పెట్టి కొనుక్కో ఏమి లే, తక్కువ పడతాయి రేట్లు. 2 దినార్లు అదే మన ఇండియా డబ్బుతో చెప్పినా కదా మీకు అని. వీళ్ళందరినీ ఎవరిని పిలిచానే పలకలే. ఓ మే ఇటు దూరం అంటే ఐ మెట్ట మలుకునేది, ఒక ఐ ఇట్ట మలుకునేది, ఒక ఐ టోపీ అడిగితే ఐ టోపీలే ఏమో మరి. ఈ ఎర్రగొడ్డలు ఆమె మరి కోపడుతుంది నా పైన, ఎందుకో మరి ఏమైందో మరి నాకు తెలీదు. ఇలా తాళతో కట్టేసినట్టుంది, ఆ తాడంతా అల్లినారు, తాడేసి కట్టింది. ఈ టోపీ ఆమెనైతే ఎలిజబెత్ రాయని ఆ టోపీ నాకు ఇచ్చమంటే చెప్పో నేను ఈయనని చెప్పి ఆ పక్క మలుకుంటాను కిందికి. ఏందో ఇల్లు పెళ్ళి ఎంత పిలిచినా ఓ మే పలకండి మే పలకండి మే పలకండి మే పలుకుతారు ఇల్లు, ఎందుకు పలుకుతారు? సరే బట్ ఐస్ క్రీమ్కి పోదామని అట్టా వచ్చినాం. ఇక్కడ చూచ్చే స్టాండ్స్, మొబైల్ స్టాండ్స్ అంట, కూల్ డ్రింక్స్ ఇవన్నీ ఇక్కడే. అంత ఎట్టుందంటే షాపు భయంకరంగా ఉంటుంది అన్నమాట. షాపు అంటే భయంకరం అంటే మళ్ళీ భయపడేట్టు కాదు, చాలా అందంగా ఉంటాయి షాపులు లోపల చూసేదానికి. మేమైతే సగం shopping కన్నా ముందు ఏసీ కోసమే కూర్చుని నేను ఆడ. ఈ ఎండ నిన్నైతే 49 కుమ్మిడిసింది, అందువల్ల ఈ షాపులో కూర్చొని ఆ వీడియోలు తీసుకుంటే అంటే ఏసీలో ఉన్నట్టు ఉంటుందని చెప్పి కూర్చున్నాం. చిన్న చిన్న బ్యాగులు ఇవన్నీ 5 దినాలు 6 దినాలు బ్యాగులు అబ్బా. ఇది వచ్చేసి మన పాకిస్తాన్ వాళ్ళది అంగడి, పాకిస్తాన్ వాళ్ళు ఉండరు అనమాట సెంటర్ మెయిన్లో మాల్యాలో. పాకిస్తాన్ మన ఆఫ్ఘనిస్తాన్లో మరి తెలియదు నాకైతే, వాళ్ళ మొఖాలు చూస్తే పాకిస్తాన్లో ఉన్నట్టుంది వాళ్ళది అంగడి. మనం అడగలే ఎవరు ఎక్కడి నుంచి అని, ఎందుకు వచ్చిందిలే అని చెప్పి, వాళ్ళు ఒకవేళ కోపడితే యాడవుతుందిలే అని చెప్పి అడగలే. అలా ఉన్నాయన్నమాట. సరే కానీ వీడియో చూసిన వాళ్ళు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఎన్నిసార్లు అడుగుతాండబ్బా, నా వీడియోలు మీకు నచ్చితే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడుగుతా ఉండ. ఏమి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా పోతారు. సర్లే మళ్ళీ వీడియో మీ ముందరకు వచ్చి అందరూ చూస్తానండి.